అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Y R S garden. నేను చామంతులు చాలా టబ్లలో వేసిన, అవి కొమ్మ ద్వారానే పెంచిన అనమాట. అలాగే ఈ వేస్ట్ వాటర్ క్యాన్లో ఇలాగా కొమ్మలే కొమ్మల ద్వారానే ఇవన్నీ వేసుకున్నాను అనమాట. అయితే నిన్న నేను ఒక చామంతి పువ్వులు హైదరాబాద్ నుంచి తెచ్చితే పెట్టినమాట. అయితే ఒక చెల్లి నన్ను అడుగుతుంది, అక్క చామంతి పెట్టిన తర్వాత పూలు పూసి ఎమ్మటే అది చనిపోతుంది అక్క అని చెప్తుంది. అయితే పూలు పూసినాక ఏ మొక్క అయినా చనిపోయే అవకాశం ఉంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ మొక్క పెట్టిన తర్వాత ఈ విధంగా మొక్క పెట్టుకున్నప్పుడు మనము ఈ విధంగా సైడ్కి ఇలాగా కొమ్మలు వస్తుంటాయి అన్నమాట. చూసిరా, ఈ విధంగా కొమ్మలు వస్తాయి. ఇప్పుడు మనం ఇది కొంచెం పెద్దగా అయిన తర్వాత మనం తీసి ఇట్లా వేరే దాంట్లో ఇట్లా పెట్టుకోవాలన్నమాట. అప్పుడు పెట్టినప్పుడు ఆ కొమ్మ చనిపోయినా మళ్ళీ ఈ కొమ్మ నేను అందులో ఉన్నప్పుడు చిన్న కొమ్మ పెట్టిన, పెడితే ఇగో ఈ విధంగా ఈ విధంగా చూడండి ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయో మెరూను. ఇది నేను త్రీ ఇయర్స్ కింద చిన్న మొక్క తెచ్చిపెట్టిన. ఫస్ట్ వేరే నూనె క్యాన్లో ఉంచిన అనమాట. అందులో అది చెట్టు పెద్దగా అయ్యి చనిపోతుందని కింద నుంచి వచ్చిన మొక్కలన్నీ ఈ విధంగా ఇన్ని కొమ్మలు చేసిన, ఇవన్నీ మెరూనే అనమాట. ఇప్పుడే ఫ్లవర్స్ బయటకు వస్తున్నాయి చూసిరా. అయితే అయితే ఇప్పుడు నేను ఏం చేసిన అంటే ఈ ఇప్పుడు ఇది కూడా వేస్ట్ నూనె క్యాన్లో ఇట్లా ఒక కొమ్మ ఇట్లా పెట్టిందనమాట. అయితే కింద నాకు ఇంకా రాలేదు దీనికి, అంటే కొన్నిటికి వస్తాయి కొన్నిటికి రావు. అయితే నిన్న కొన్ని ఇట్లనే ఊడిపోతే ఇగో ఈ అది కొంచెం కట్ చేసి ఇందులో పెట్టేసిన అనమాట. ఇది ఇది మళ్ళీ దానంత పెద్దగా ఇందులో కొంచెం పెద్దగా అయినాక దీన్ని వేరే కుండీలోకి మార్చుకోవచ్చు. ఇప్పుడు ఈ మూ ఈ నాలుగు నేను నిన్న పెట్టిన కొమ్మలు కింద నుంచి వచ్చిన కొమ్మలని ఈ విధంగా పెట్టిన అనమాట. అయితే అక్కడ ఒకటి ఉంది కదా, ఇది కూడా నేను ఒక కొమ్మ వాటర్ బాటిల్ కూడా పెట్టిన అనమాట. చూసిరా ఇది ఎట్లుందో వాటర్ బాటిల్, ఇప్పుడే ఫ్లవర్ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఈ కొమ్మ మనం ఈ చామంతిని పెట్టుకున్నాం కదా, ఈ విధంగా నిన్న పెట్టినప్పుడు ఇట్లా చిన్న మొగ్గల్లాగా ఉండే ఈ విధంగా ఇచ్చుకున్నాం, ఎందుకంటే మనం ఆల్రెడీ పెట్టినాం కాబట్టి. అయితే నేను చూపిస్తా. ఇప్పుడు ఇది ఒక మనం ఇది ఇప్పుడు ఇన్ని ఇన్ని ఉన్నాయి కదా వీటి కొమ్మలు, ఒక కొమ్మ మనం ఇట్లా కట్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని కొమ్మ ద్వారానే మనం ఇలాగా పెట్టాలన్నమాట. పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఇది ఇది పూలు పూసి వచ్చే లోపే మళ్ళీ మనకి ఇవన్నీ వస్తాయి అన్నమాట. ఈ విధంగానే ఇన్ని మొక్కలు ఇవన్నీ అట్లనే పెట్టిన అనమాట. ఒక కొమ్మ ద్వారానే ఇవన్నీ నేను పెడితే ఇవి అది పెద్ద కుండీల నుంచి చనిపోతే ఇవన్నీ మళ్ళీ కొమ్మ ద్వారా వచ్చిన కొమ్మలు ఇవన్నీ కొమ్మ ద్వారా పెట్టుకున్న చామంతి పువ్వులే. అయితే ఇది చూడండి ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయి దీనికి, దానికి చూడండి ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయి. ఈ విధంగానే ఇవన్నీ మెరూన్ కలర్ అనమాట, కొమ్మ ద్వారా పెంచినాయి. ఇది ఇది కూడా అంతే. నాకు ఇది ఉందని చెప్పేసి నేను ఒకటి ఎల్లో ఒకటి వైట్ తెచ్చిన.
ఈ విధంగా పెట్టాను నేనైతే. మళ్ళీ ఇవన్నీ చాలా పెద్దగా అయిపోయి అలా వస్తాయి. మళ్ళీ ఇవి పువ్వులు కొమ్మ ద్వారానే మనం ఇట్లా మొక్కల్ని డెవలప్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ మళ్ళీ ముప్పై నలభై రూపాయలు పెట్టి కొనే బదులు ఆ కొమ్మల్ని మనం ఈ విధంగా పెట్టుకుంటే చాలా పూలు మనకు పూస్తాయి అన్నమాట. నేనైతే ఈ విధంగానే పెట్టిన చామంతులు అయితే ఒక పది ఉండొచ్చు, పది టబ్లల్లో వేసిన అనమాట. నాకైతే ఇంత చక్కగా వచ్చినాయి పూలు అయితే. ఎప్పుడైనా సరే మనం చెట్టు పెట్టిన తర్వాత ఆ కొమ్మని కట్ చేసుకొని పెట్టినట్లయితే ఈ విధంగా మనం ఇలాగ వస్తాయి అన్నమాట. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇట్లాగ సైడ్కి వచ్చిన కొమ్మలన్నీ కొంచెం పెద్దగా కానీ ఇది కొంచెం చిన్నగా ఉంది, పెద్దగా కొంచెం పెద్దగా అయిన తర్వాత మనము ఇది తీసి వేరే దాంట్లో పెట్టుకుంటే ఈ విధంగా మనకు మళ్ళీ పూలు పూస్తాయి. ఇక్కడ కూడా నేను కట్ చేసి ఇక్కడ కూడా కట్ చేసి పెట్టిన చూసిరా, ఇక్కడ ఒక కమ్మ పెద్దగా వస్తే ఇక్కడ కట్ చేసి పెట్టిన అనమాట. ఇక్కడ కట్ చేసి ఇక్కడ పెడితే ఇది కూడా పెద్దగా అయింది, ఇంక ఇది ఇంకా రాలేదనమాట. ఇట్లా ఒక ఒక కొమ్మ ద్వారా మనం చామంతులు చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ చాలా thank you అండి.